పార్టీ నాయకులకి కింద ఒక సాంప్రదాయం కింద వచ్చి అక్కడ చెరువులో కూడా వదిలిపెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ఈరోజు మీరు చూస్తే ఒక పండుగ వాతావరణం. 20 లక్షల మంది నమ్మకంతో రావడం, వాళ్ళ యొక్క భక్తులు ఎవరైతే కోరికలు కోరుకుంటారో కోరుకునేటప్పుడు ఒకసారి వస్తారు, కోరిక తీరిన తర్వాత మళ్ళా వచ్చి ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కులు తెచ్చుకోవడానికి రెండోసారి వస్తారు. ఒకప్పుడు కొంతమంది ముస్లింలు జరుపుకునే ఈ పండుగ ఈరోజు మతాలకు అతీతంగా అన్ని మతాలు ఇక్కడ సమావేశమై అందరూ కూడా రొట్టెల పండుగలో భాగస్వాములు అవుతున్నారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. ప్రపంచంలో ఏది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు అన్ని కోరికలు కోరుకోండి, సంవత్సరం లోపల మీకు అన్ని కోరికలు తీరుతాయి. మళ్ళీ వచ్చి మీ కోరికలు తీరిన తర్వాత మొక్కులు తెచ్చుకుంటూ మళ్ళీ ప్రజలతో ఏదైతే మీకు ఒక నమ్మకం వచ్చిందో ఆ నమ్మకాన్ని 10 మందిలో కల్పించడానికి మీరు కూడా కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రొట్టెల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. మీ కోరికలు తీర్చే విధంగా ఈ పవిత్రమైన స్థలం పనిచేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. చెప్పండి. చెప్పండి. వాయిస్ కట్ అవుతాం, వాయిస్ కట్ అవుతాం చూడండి. Thank you.
ఎందుకంటే సార్, గత ప్రభుత్వ విధానాల
ఇవి చేయాలంటే మళ్ళా అభివృద్ధి చేయాలి, ఆదాయాన్ని పెంచాలి, మళ్ళా మీ సమస్యల పరిష్కారం చేయాలి, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాకు ఒక ధైర్యం ఉంది, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మంత్రులు అందరం కలిసి కష్టపడతాం. కష్టపడడానికి.